అందరికీ వందనాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఒక శ్రేష్టమైన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అదే రీతిగా వాక్యమును ధ్యానించుకునే కృప మనకు ఇచ్చాడు. ప్రభు దయ వలన మనము ప్రతిరోజు అనుదిన ఆత్మీయ ఆహారము అనేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో వాక్యమును కొంచెం జస్ట్ కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుంటున్నాము. ప్రియులారా, ఈరోజు ఆదికాండం ఎనిమిదో అధ్యాయం. మనము ప్రతిరోజు ఒక అధ్యాయంలో ఏదైనా ఒక కొద్ది విషయం చెప్పుకుంటున్నాము. అధ్యాయం అంతా కాదు, ఒక వచనాన్ని కూడా పూర్తిగా వివరించుకోలేము, కానీ కొంచెం కొంచెంగా ధ్యానం చేస్తున్నాం. అయితే మనము ఆరవ అధ్యాయంలో చూసాము నోవాహు నీతిమంతుడని. ఏడో అధ్యాయంలో చూసాము ఆ నోవాహు తన కుటుంబ రక్షణ కొరకు ఓడను సిద్ధం చేశాడు అని. ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క భయంకరమైన నలభై రోజుల వర్షం భూమి మీద పడడం వలన ఆ భూమి అంతా నీళ్ళతో నిండిపోయి మరి ఆనాడున్నటువంటి సమస్త జీవరాశులు చనిపోయాయి. ఆ ఓడలో ఉన్నటువంటి జీవరాశులు, అదే రీతిగా ఈ నోవాహు కుటుంబం, నోవాహు తన భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం ఎనిమిది మంది మాత్రమే ఈ భూప్రపంచంలో బ్రతికినటువంటి సందర్భము దేవుని యొక్క వాక్యంలో కనబడతా ఉంది. ప్రియులారా, ఇంత గొప్ప ఆపద, ఇంత గొప్ప మరణ కాండ ఏలుబడి చేస్తున్నటువంటి ఆ క్షణాన మరి నీతి మరణము నుండి రక్షించునని సామెతల గ్రంథంలో రాయబడినట్లు నీతిమంతుడైనటువంటి నోవాహు ఆ దేవుని కృప వలన రక్షింపబడ్డాడు. తన కుటుంబం కూడా రక్షింపబడింది. ఎందుకు అందును బట్టి దేవునికి ఎంతో స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మరి ఈ ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి ఇప్పటి కాలంలో మనకు అర్థమవుతుంది. అప్పుడు బైబిల్ లేదు, అప్పటికి ఇంకా పాస్టర్లు లేరు, అప్పటికి మందిరాలు లేవు, ప్రవక్తలు లేరు, ఎవరూ లేరు. కేవలం ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు భూప్రపంచంలో. నూట మూడో కీర్తనలో రాయబడినట్లు మరి నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అన్నట్లుగా మరి ఇంత గొప్ప ప్రమాదం నుండి తప్పించినటువంటి నోవాహు భక్తుడు మరి ఆ యొక్క ఓడ నుంచి బయటికి రాగానే, అంటే ఆ వర్షం తర్వాత ఓడ నుంచి బయటికి రాగానే వెంటనే ఒక బలిపీఠము కట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించినట్లుగా బలిపీఠము కట్టి బలి చెల్లించి బలి అర్పించి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించినట్లుగా మనకు అక్కడ కనబడుతుంది ఎనిమిదో అధ్యాయంలో. ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. దేవుడు గొప్ప మరణం నుండి తప్పించాడు. అంత మాత్రమే కాకుండా మరి కృతజ్ఞత కలిగినటువంటి నోవాహు మరి దేవుణ్ణి స్తుతించినట్లుగా మనకు అక్కడ కనబడతా ఉంది. ప్రియులారా, ఈ రోజున ఆపత్కాలములో దేవునికి మొరపెడతారు, దేవా నాకు సహాయం చేయి, దేవా నన్ను రక్షించు, దేవా నన్ను కాపాడు, దేవా నన్ను ఇది చేయి అది చేయని. కానీ ఆపద తీరిన తర్వాత, అవసరం తీరిన తర్వాత మన క్రొత్త నిబంధనలో పది మంది కుష్ఠరోగులు కనబడతారు. లూకాసువార్త పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం నుండి.
వారు బాధ ఉన్నప్పుడు దేవునికి ఎదురుగా వచ్చి మొరపెట్టుకున్నారు, దేవా దేవా నా మమ్మల్ని కనికరించు కనికరించు అని. దేవుని మాట చొప్పున, ప్రభువు మాట చొప్పున వారు బాగుపడ్డారు. బాగుపడ్డ తర్వాత ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చి ఇది దేవుడి దయ, దేవుడు నాకు ఇంత గొప్ప కార్యం చేశాడని దేవుణ్ణి స్తోత్రాలు చెల్లించాడు. కానీ మిగతా తొమ్మిది మంది మాత్రం మేలు చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లించకుండా తిరిగి వెళ్ళిపోయారు, అటే వెళ్ళిపోయారు. బాగుపడ్డారు, ఇంకా అటే వెళ్ళిపోయారు. అవును, ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు చాలామంది కనపడుతున్నారు. ఏమండి, దేవునికి మొరపెడతారు అవసరం ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు. ఏమండి, మందిరానికి వచ్చి మొరపెడతారు, హాస్పిటల్లో మొరపెడతారు, ప్రయాణాల్లో మొరపెడతారు. ఏమండి, అప్పులు, బాధలు, రోగాలు, తెగుళ్ళు, ఇరుకులు, ఇబ్బందులు, మనిషినికి ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు ఉంటాయి. అలాంటి సందర్భంలో ప్రార్థనలు చేసి దేవుడు బాగు చేసిన తర్వాత, దేవుడు మేలు చేసిన తర్వాత కృతజ్ఞత లేకుండా, దేవుణ్ణి మహిమపరచకుండా మరి వారు ఏదో మా సొంత తెలివితో మేము బయటపడ్డాం. ముందు మొరపెడతారు, ముందు ప్రార్థన చేస్తారు, దేవా కనికరించమని అంటారు. కానీ తర్వాత మేము మా సొంత తెలివితో మేము బయటపడ్డాం, బాగుపడ్డాం అన్నట్లుగా వారు అదో రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, దూరం అయిపోతారు దేవునికి. ఇది చాలా బాధాకరమైన విషయం, దుఃఖకరమైన విషయం. ఈ ఆదికాండ ఎనిమిదో అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఆ గొప్ప జలప్రలయం నుండి తప్పించబడినటువంటి నోవాహు బయటికి రాగానే ఒక బలిపీఠం కట్టి మరి తన దగ్గర ఉన్నటువంటి జీవరాశుల్లో కొన్నిటిని, పవిత్రమైన వాటిని తీసుకొని బలి చెల్లించి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించాడు. దేవా, ఈ ప్రపంచమంతా నాశనం అయిపోతుంటే, దేవా మరి ఈ ప్రపంచమంతా ముందు పాపంలో పాడైపోతుంది, వారి పాపాన్ని బట్టి నువ్వు శిక్షించావు, మరి నా నీతిని బట్టి నన్ను రక్షించావు, ఈ భయంకరమైన మరణము నుండి నన్ను తప్పించావు అని కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించడం మనం చూస్తున్నాం. అవును, ఈ అధ్యాయంలో నోవాహును బట్టి మనం నేర్చుకోవాల్సింది అదే. అందుగురించే థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో రాయబడింది, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకము అన్నట్లు మన జీవితంలో కూడా మరి దేవుడు మన ఎడల చేసినటువంటి గొప్ప కార్యములు అన్నిటికంటే ముఖ్యంగా మన కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపములను మన శాపములను ఆయన మోసుకొని పోయాడు. ఆయన అంగీకరించడం ద్వారా మన జన్మ జన్మ పాపము, కర్మ పాపము, ఊహ తలంపుల పాపములు, ప్రతి విధమైన పాపములను ఉచితముగా క్షమించి నీతిమంతులుగా తీర్చి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తానంటున్నటువంటి ఆ ప్రభువు మాట ఎంత గొప్ప సంగతి. కాబట్టి ప్రభు శిలువ యాగమును బట్టి మనం స్తుతించాలి, మన పాప క్షమాపణను బట్టి మనం స్తుతించాలి. మనం ఇంకా భూమి మీద సజీవులమై ఉన్నాం, అది దేవుడి దయాన్ని స్తుతించాలి. అంత మాత్రమే కాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇంకా ఆత్మీయులుగా ఉన్నాం. ఏమండి, విశ్వాసంలో ఉన్నాం, ఆత్మీయ క్రమంలో ఉన్నాం. దాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి. ఏ క్షణం మరణించినా పరలోకం వెళతాము అనేటువంటి నమ్మకంతో మనం బ్రతుకుతున్నాం. అటువంటి విశ్వాసాన్ని ఇచ్చిన దేవుని స్తుతించాలి. అయితే ఈ కృతజ్ఞతలు పొందినటువంటి ప్రభువు ఆ ఇంపైన సువాసనను ఆగ్రహించి దేవుడు ఒక ప్రామిస్ చేశాడు, వాగ్దానం ఇచ్చాడు. ఏంటి అనంటే, ఇక ఎన్నడూ కూడా ఈ రీతిగా జలప్రలయముతో జీవరాశిని నేను నాశనము చేయను. ఎందుకంటే మనుషులు బాల్యము నుండి వారి హృదయం యొక్క ఆలోచనల యొక్క తలంపులు చెడ్డవి. కాబట్టి మనుషులు ఇంతే బలహీనులే, వారిని క్షమించాలి, వారిని సరిచేయాలి, ఇంకా సమయం ఇవ్వాలి అంటూ దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నేను ఎన్నడూ కూడా ఇలా చేయను. ఇదిగో భూమి మీదకి మేఘాలు వచ్చినప్పుడు నేను ఆ ధనస్సును ఆ మేఘాలలో ఉంచుతాను, అప్పుడు నా వాగ్దానమును, నా నిబంధనను నేను జ్ఞాపకం చేసుకుంటాను అని దేవుడు మాట ఇచ్చాడు. కాబట్టి నోవాహు కాలంలో ఉన్నటువంటి పాపాలతోనే నోవాహు కాలంలో ఉన్న ప్రజలు ఏ రీతిగా చెడిపోయి ఉన్నారో ఈనాడు కూడా ఆ రీతిగా ప్రజలు చెడిపోయి ఉన్నారు. ఆనాటికంటే ఈనాడు నీతిమంతులని లోకం నిలిచి లేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఈ లోకం నిలిచి ఉన్నదంటే ఆయన ఇచ్చిన మాట, దేవుడు మాట ఇచ్చాడు. నేను మరలా ఈ రీతిగా జనులను నాశనం చేయను అని దేవుడు మాట ఇచ్చాడు. అందుకే ఈరోజు మీరు ఈ తమ్లైన్లో చూశారు, నోవాహు కృతజ్ఞత దేవుని వాగ్దానం. అవును, మనలో కృతజ్ఞత కావాలి. దేవుడు మనకి వాగ్దానాలు ఇస్తాడు, దీవిస్తాడు, కాపాడి భద్రపరుస్తాడు. దేవుడు ఆ రీతిగా మనందరినీ కృతజ్ఞతతో నింపి తన మహిమ పొంది మనకు కూడా వాగ్దానాలను ఇచ్చి నెరవేర్చి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరము గల తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న బిడ్డల్ని దీవించండి. మీ ద్వారా మేము పొందిన ప్రతి మేలుకు మేము కృతజ్ఞులమై జీవించే భాగ్యం మాకు ఇవ్వండి. తద్వారా మీ వాగ్దానాలు నెరవేర్చడానికి మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకున్న దేవా, మా ఎడల నా తండ్రి మీ కృప కుమ్మరించి వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చి మమ్మల్ని ఆశీర్వదించి భద్రపరచండి. మీకే మహిమ చెల్లిస్తున్నాను. అదే రీతిగా కుటుంబాల్లో నాయన ఎవరు ఎట్టి వ్యాధి బాధలతో ఉన్నారో కనికరించి వారి ఇరుకులు, ఇబ్బందులు, శోధనల నుంచి విడిపించి నెమ్మది సమాధానం ఇవ్వండి. యేసు నామమున దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ఆమెన్. Thank you అండి. God bless you. ఈ మాటలు విన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియులారా, మీరు ఈ వాక్యాన్ని దయచేసి షేర్ చేయండి. ఇది ఇతరులకు ఉపయోగకరంగా మారునని నేను ఆశిస్తున్నాను. మీ అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. అదే రీతిగా ఒక నా ప్రోత్సాహం కొరకు లైక్ కొట్టండి. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. Thank you. God bless you.